అండ్ మీరు చూసుకుంటే అంటే ఇప్పటి వరకు యంగగా ఉన్న స్ట్రీట్ ఎక్కువ చేశారు ఇప్పుడు ఫ్యామిలీ ఉమెన్ గా చేస్తున్నారు బట్ నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టులు మరి ఆ టైప్ వస్తాయని అనుకున్నారా ఇది నీకు నీ కి ఇంకా ప్లస్ అవుద్ది అనుకున్నా డిపెండ్ ఐమ్ స్టిల్ ఐ థింక్ ఇట్స్ అ బిడ్ ఆఫ్ బోత్ లైక్ ఐమ్ ఓపెన్ టు డూయింగ్ అ మ్యారీడ్ ఉమెన్స్ రోల్ ఐమ్ ఓపెన్ టు డూయింగ్ లైక్ ఇన్ మై అదర్ టూ ఫిల్మ్స్ ఐఎమ్ ఇన్ వన్ ఫిల్మ్ ఐఎమ్ ట్వంటీ త్రీ ఇయర్ ఓల్డ్ గర్ల్ in another film i am playing or 26 so there are different age groups that are still being offered but mm. i think at the cost of sounding a little immodest depending on the character i can pass off as 23 and 33 depending on my depending on what the story is mm. so yes from that point of view i don't view age as a plus or minus i mm. mean depending on what your role or what your place is in the film it depends on that mm. if i'm expected to play a 32 year old woman in a film ఈ మధ్య కాలంలో అడిగిన క్వశ్చన్ లాగే ఎక్కువగా ఫ్యామిలీస్ మ్యారేజ్ అనేవి ఎక్కువ మీరు ఇప్పుడు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యారెక్టర్ చేస్తున్నారు కదా సో మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి personally i have no opinion on relationships mm. because i'm i'm not in a relationship i haven't been in a relationship in a very long time and uh, in today's times relationship i haven't been mm. so for me to know what is okay or what is not okay for a couple mm. like for me it may seem very like a very big deal but the other person might be okay with it for me it may seem very trivial but it may be a deal breaker for them mm. so i don't have an opinion on today's relationship except that the more I see relationships today, I'm happy that I'm not in one. Yeah. Right, uh, Anna? And I said, I'm not in a marriage, but I'm not in marriage. So, me personally, i love marriage is better than marriage. This is my personal choice. Hmm. Uh, my personal choice, hmm. love marriage is better because uh, at least you'll have some kind of understanding before getting into hmm. marriage. Marriage is two people. Uh, సో మళ్ళీ కలిసి లైఫ్ అంతా ట్రావెల్ చేయాలి కాబట్టి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే బెటర్ దాని టూ స్ట్రెయిన్స్ గెటింగ్ ఇటు లాక్ అండ్ దెన్ ఎక్స్ప్లోరింగ్ ఈచ్ అదర్ దట్స్ వాట్ ఐ ఫీల్ బట్ ఎనీ లవ్ లవ్ మ్యారేజ్ అవ్వచ్చు లేకపోతే అండ్ ఇఫ్ లవ్ అట్లీస్ట్ నేను పెళ్లికి ముందు మాట్లాడుకొని కలిసి కొద్ది రోజులు ట్రావెల్ అయ్యి తర్వాత పెళ్లి చేసుకుంటే దట్ మేక్స్ ఇట్ ఈస్ లవ్ అంటే నో బీ కెన్ డిఫైన్ లవ్ Mm. Uh, see, there are different forms of love. the the love that you get from your mother is is of one kind. the love that you get from your father is a little mm. different. from your friends is a little different. and the love that you get from your loved ones, your girlfriend mm. or boyfriend or wife or husband is different. so mm. uh, i can't define love. i don't think anybody can define love mm. in like one or two statements. Yeah. love is love. love is love. సో రైట్ అంటే మీ క్యారెక్టర్స్ని చూసుకుంటున్నా ఇప్పటి వరకు మూవీస్ మీరు ఆల్రెడీ సిరీస్ నుండి చూసుకుంటే డౌన్ టు ఎత్తు అని చెప్పుకోవచ్చు ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకునే విధానం ఎలాంటిది అంటే ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్లు వస్తేస్తారో లేకపోతే ఏదైనా వస్తున్నాయి కదా మనకు ఆఫర్లో అని చేసుకుంటే వెళ్తాం డెఫినెట్గా వస్తున్నాయి కదా అని చేసేవైతే ఉండవు ఎందుకంటే ఫస్ట్ నేను ఎగ్జైట్ అవ్వాలి అండ్ ఇట్ షుడ్ ఛాలెంజ్ మీ అస్ అన్ యాక్టర్ నేను ఏదన్నా ఐ వాంట్ టు ఆఫర్ సంథింగ్ మోర్ ఇన్ ఆర్ సంథింగ్ డిఫరెంట్ ఇన్ ఈచ్ ఫిల్మ్ షర్తులు వర్తాయి చూసుకుంటే లో మిడిల్ క్లాస్ తెలంగాణ డిఫరెంట్ మీ అండ్ ఆఫర్ సంథింగ్ టు దట్ దే ఆర్ కమింగ్ టు వాచ్ ఇన్ టు దియేటర్స్ ఆర్ ఆన్ ఓటీటీ హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి చూస్తున్నప్పుడు అరే ఏం చేస్తుండ్రు అనే బదులు యూనో అరే వీడి సినిమా నా ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వెళ్ళి చూద్దాము అనే టట్ ఉండాలి సో డెఫినెట్లీ ఇప్పటి వరకు ఒక ఒక సెట్ ఆఫ్ ఫిలిమ్స్ చేసిన లైక్ ఫ్రమ్ థర్టీ వేస్ ట్వంటీ వన్ టు హనీ ఎక్స్ప్రెస్ హియర్ ఆఫ్టర్ ది చాయిస్ ఆఫ్ ఫిలిమ్స్ ఇస్ గోయింగ్ టు బి లిటిల్ మోర్ డిఫరెంట్ లైక్ ఇంకొంచెం బిగ్గర్ స్పాన్ లో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా ఐమ్ ఎక్స్పెరిమెంటింగ్ రో ఇన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ రూల్స్ అండ్ క్యారెక్టర్స్ కూడా ఇంకొంచెం క్రిటికల్ ఇంకొంచెం లిటిల్ మోర్ దాన్ అ బాయ్ నెక్స్ట్ డోర్ ఆర్ ఎ లవర్ బాయ్ దానికంటే కూడా కొంచెం మల్టీ స్టార్ చేసే అని ఏమైనా ఉందా ఎవరితో అనుకుంటారు మీ దాట్లో ఉన్న హీరో సి మల్టీ స్టార్ అని అంటే అట్లా అట్లా నేను పర్టిక్యులర్ పలానే యాక్టర్ తో బట్ ఐ వుడ్ ప్రాబ్లీ వాంట్ టు వర్క్ విత్ అనుష్క వన్ డే ఓకే యా ఆర్ యు నో ఇఫ్ ఐ గివెన్ ఛాన్స్ చూడండి స్టోరీ కూడా చూసుకుంటాను మీ వెబ్ సిరీస్ కి దీనికి కొంచెం కనెక్టెడ్ గా ఉన్నట్టుంది అది థర్టీ వన్ ట్వంటీలో ఎలా ఉందో

ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు విత్ ఇన్ నో టైం డైవర్స్ తీసుకోవాలనుకుంటారు వాళ్ళ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటి అని సో ఇక్కడ బేబీ సమ్వేర్ ఎక్కడో చిన్న ట్రేసెస్ ఆఫ్ థర్టీ కనిపించవచ్చు బికాస్ దీస్ దట్ కపుల్ దేవర్ ఇన్ లవ్ నవ్ వెన్ ఆర్ ఇన్ లవ్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు అలగట ఆలకలు ఇవన్నీ కామన్ సో అక్కడ నుంచి నవ్ దే ఆర్ ఎంట్రింగ్ ఇన్ టు ఈచ్ అదర్ సో ఆ స్టార్టింగ్ ఫేజ్ ఆఫ్ లైఫ్ లో కొంచెం థర్టీ బట్ లేటర్ ఆన్ అసలు అక్కడ అది నో సిమిలారిటీ బిట్వీన్ అండ్ మీరు కూడా చూసుకుంటే చాలా క్యూట్ గా అనిపిస్తుంది జర్నీ మొత్తం చాలా క్యూట్ గా అనిపించింది సో ఆడియన్స్ కి అయితే బాగా కనెక్ట్ అవుతుంది మీ పర్సనల్ గా షూట్ లో ఉన్నప్పుడు మీ ఇద్దరి మధ్యన జరిగింది ఏదైనా ఫన్నీ మూమెంట్ ఏమైనా ఉందా Funny moment, of, I mean, I vaguely remember anything but uh, funny moments, it's always fun working with Heba uh, because mm. one, I always liked Heba right from Kumari 21F, mm. so Heba is a very standard coach, but when he goes out, he's a fun candidate Is that I am He's a very joe-ssy Yeah, but i sitting in a silent interview I'll just It's definitely, definitely fun, but at times she she is very you know vibrant and very lively and mm -hmm. very funny. At times she goes into the shell. So I didn't really really know heba heba. Mm -hmm. So I'm little nobody can know. Yeah, <laughs> no. I'm little this, But during shoot it was fun. Mm -hmm. um, Kone sandarballo, we used to uh, be friendly. Kone sandarballo, we used to be in our characters. Yeah. But one thing I wanted to say about her, is she's extremely professional. Mm -hmm. She she comes, she does her character on spot.

She made me very comfortable. She made me uh, lose that nervousness. And you know, senior actors are feeling When especially when you like somebody and you're doing a rom com with them, mm -hmm. you might get a little frigid. You know, uh, she made me lose out all that. And she was extremely uh, cooperative when it comes to scenes. Roma rom com, mm -hmm. a romantic vibes, uh, uh, you need that. Comfort zone. You need your partner to no. uh, make you comfortable. So she was extremely helpful. So in and the qualities that. Of that. She's been surviving <laughs> she for a, this time. So he doesn't have too many hang-ups. Hmm. He's very go with the flow, take like very invested in things that he does. Hmm. సో దోస్ దోస్ అండ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఈ మధ్యన అంటే ఒక పది పదిహేను సినిమాలు చేసిన తర్వాత లేడీ ఓరియంటెడ్ మూవీ చేయాలని చాలా మంది అనుకుంటారు సో మీరేమైనా ఆ టైప్లో అనుకున్నారా మైండ్లో ఉందా స్క్రిప్ట్ యా ఐ మీన్ వై నాట్ ఐ మీన్ ంగ్స్ట్ కమ్స్ మట్ I am also not the same person I was back then. So I don't know if today me will like that script. Maybe we will because. have Kumari 21F2. <laughs> <laughs> no, <laughs> better, <I> mean, <laughs> better than better. I don't know if today, like seven years ago me. What will years you will... mean, I don't know if seven years ago me will like that script today. <laughs> so with each passing year, my preference. Seven years ne change in layer. <laughs> <laughs>